విశ్వాసాల ప్రకారం శివభక్తులకు masa shivaratri ఎంతో ముఖ్యమైన రోజు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి తిథి నాడు masa shivaratri వేడుకలను జరుపుకుంటారు. ప్రదోష కాలానికి స్పర్శ ఉన్న సమయాన్ని చతుర్దశి తిథిగా పరిగణిస్తారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం దీక్షను చేపట్టి శివపార్వతులను పూజిస్తే జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. ఇదే సమయంలో శివయ్యకు బెల్లం ఆకులు, పూలు, అగర్బత్తీలు, దీపాలు, నైవేద్యాలను సమర్పించి శివమంత్రాలను జపించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో 2024వ సంవత్సరంలో డిసెంబర్ మాసంలో masa shivaratri ఎప్పుడొచ్చింది, శివయ్యను ఎలా పూజిస్తే అనుగ్రహం లభిస్తుంది, ఏ పనులు చేస్తే సకల శుభాలు కలుగుతాయనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం మార్గశిర మాసం కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు masa shivaratri జరుపుకుంటారు. ఈ ఏడాది చివరి masa shivaratri ఉపవాస దీక్షను 29 డిసెంబర్ 2024న జరుపుకుంటారు. ఈ చతుర్దశి తిథి 29వ తేదీ తెల్లవారుజామున 3:32 ప్రారంభమై మరుసటి రోజు అంటే 30 డిసెంబర్ 2024 తెల్లవారుజామున 4:01 ముగుస్తుంది. ఈ masa shivaratri వేళ శివయ్యను ఆరాధించడానికి డిసెంబర్ 29న ఆదివారం రాత్రి 11:26 నుండి మరుసటి రోజు డిసెంబర్ 30న మధ్యాహ్నం 12:51 వరకు ఉంటుంది. masa shivaratri వేళ శివయ్యను పూజించడానికి నిశితకాలం అత్యంత పవిత్రమైన సమయమని పండితులు చెబుతారు. masa shivaratri వేళ తెల్లవారుజామున అంటే సూర్యోదయంలోపు స్నానం చేయాలి. అనంతరం ఉతికిన బట్టలను ధరించాలి. శివయ్య పూజ ప్రారంభించే సమయంలో ఉపవాసం చేయాలనుకునేవారు ఉపవాస దీక్ష కోసం ప్రమాణం చేయాలి. శివయ్యకు పూలు, పండ్లు, బిల్వపత్రాలు, పెరుగు, గంగాజలం నైవేద్యంగా సమర్పించాలి. సాయంత్రం ఏదైనా గుడికి వెళ్ళి దీపం వెలిగించుకోవచ్చు. శివాలయంలో లేదా ఇంట్లో శివునికి అభిషేకం చేయాలి. తులసి చెట్టు ఎదుట దీపం వెలిగించాలి. అనంతరం masa shivaratri కథ వినాలి. చివరగా నేతి దీపంతో శివుడికి హారతిని ఇవ్వాలి. అలాగే ఓం నమః శివాయ, ఓం మహాదేవాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శ్రీ రుద్రాయ నమః, ఓం శ్రీ నీలకంఠాయ నమః అని ఇలా మంత్రాలను జపించుకోవచ్చు. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి సహస్రనామ పారాయణం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు సకల పాపాలు తొలగిపోయి కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని చెబుతున్నారు. masa shivaratri వేళ ఉపవాస దీక్షకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారందరికీ శివపార్వతుల అనుగ్రహంతో వైవాహిక జీవితం సుఖమయం అవుతుంది. అంతేకాదు, మీ వివాహ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. పెళ్లి కాని వారికి మంచి భాగస్వామి దొరుకుతారు. అంతేకాదు, ఈ పవిత్రమైన రోజున ఎవరైతే వివాహ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారో వారందరూ masa shivaratri వేళ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని జరిపించుకోవాలి.